ఈ ఏడాది ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర కొంత ఆలస్యంగా స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రతి ఇయర్ కూడా గత రెండేళ్లుగా షార్ప్ సిక్స్ ఓ క్లాక్ ఇక్కడ స్టార్ట్ చేశారు శోభాయాత్రను కూడా. కానీ ఈసారి ఇంకా వెల్డింగ్ వర్క్స్ కూడా కొనసాగుతున్నాయి. మనం చూస్తుంటే బ్యాక్ సైడ్ విగ్రహాన్ని ఏదైతే టస్కర్ పైన ఉంచారో దానికి సంబంధించి ఇంకా వెల్డింగ్ వర్క్స్ కొనసాగుతున్నాయి. ప్రతిసారి కూడా సిక్స్ ఓ క్లాక్ మూవ్ చేయడంతోనే వేగంగా కదిలించే వాళ్ళు. ఎందుకంటే ఇది చాలా ఖైరతాబాద్ పురవీధులుగా వెళ్ళాలంటే చాలా చిన్న సందులుగా ఉంటాయి. అటునుంచి వెళ్ళాలి అంటే దాదాపు మూడు గంటల టైం పట్టే అవకాశం ఉంటుంది. సో ఎంత ఇమీడియట్ గా దీన్ని తీసుకొని వెళ్ళి అప్ టు టెలిఫోన్ భవన్ దాకా రీచ్ అయ్యామంటే అక్కడ నుంచి నెమ్మదిగా కదిలినా కూడా పర్వాలేదు అనుకునేవాళ్ళు. కానీ ఈసారి అర్ధరాత్రి స్టార్ట్ చేసినటువంటి వెల్డింగ్ వర్క్స్ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఇంకొక వన్ అవర్ టైం పట్టే అవకాశం ఉంది. సిక్స్ ఓ క్లాక్ ప్రారంభించాలి అని చెప్పి ఇప్పటికే పోలీసులు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళకు కూడా నిన్నటి నుంచి సూచించారు. హైదరాబాద్ సిపి కూడా ఇక్కడ వచ్చి విజిట్ చేశారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లపైన ఎప్పటికప్పుడు అధికారులను అడిగి తెలుసుకుంటూనే ఉన్నారు. కానీ నిన్న రాత్రి నుంచి కొనసాగుతున్నటువంటి పనులు ఇంకా కొనసాగుతున్నాయి. అయితే గతేడాది వర్షం ఉన్నా కూడా వెల్డింగ్ వర్క్స్ కొనసాగాయి. షార్ప్ గా సిక్స్ ఓ క్లాకే స్టార్ట్ అయింది. కానీ ఈసారి నిన్న ఎప్పుడైతే సీఎం వచ్చారో ఆ టైంలో ఒక్కసారిగా భక్తులు వేగంగా ముందుకు దూసుకొచ్చారు. అప్పటికే వేలాది మంది క్రౌడ్ కూడా ఉన్నారు. అప్పటికే దర్శనాలు కూడా నిలిపివేశారు. అయినా భక్తులంతా ఒక్కసారిగా రావడంతో అప్పుడు ఒక three to four hours gap వచ్చింది. దాంతో కొన్ని పనులు కూడా ఆలస్యంగా మొదలయ్యాయి. అర్ధరాత్రి నుంచి కొనసాగుతున్నటువంటి వెల్డింగ్ వర్క్స్ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మనం ఫ్రంట్ వైపు అంతా వెల్డింగ్ పూర్తయిపోయింది. బ్యాక్ సైడ్ చూస్తుంటే ఇంకా వెల్డింగ్ వర్క్స్ కొనసాగుతున్నాయి. మరోవైపు టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా ఇక్కడికి చేరుకున్న తర్వాత ఎప్పుడైతే వెల్డింగ్ వర్క్స్ అన్ని పూర్తయిపోతాయో ఈ టస్కర్ని ఏదైతే ఉంచారో దాని ముందంతా కూడా టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆధీనంలోకి తీసుకుంటారు. ఇప్పటికే పోలీస్ భద్రతను కూడా మనం చూడొచ్చు. కట్టుదిట్టమైనటువంటి భద్రత మధ్య ఖైరతాబాద్ శోభాయాత్ర కొనసాగే అవకాశం ఉంది. ఎంటైర్ ఈ టస్కర్కు రెండు నుంచి మూడు వందల అడుగుల దూరం వరకు కూడా ఎవరిని రానివ్వకుండా, భక్తులను ఉండనివ్వకుండా ఒక ముందుగా రోప్ పార్టీని సిద్ధం చేశారు. ఆ రోప్ పార్టీ తర్వాత టాస్క్ ఫోర్స్ టీం ఉంటుంది. ఆ తర్వాత ముందు పోలీస్ భద్రత ఉంటుంది. ఎప్పుడైతే ముందు రోప్ టీం ఉంచుతారో ముందుగా భక్తులు గనక టస్కర్కు ముందు వైపు వస్తే ఆ విగ్రహం కదలడం చాలా నెమ్మదిగా అవుతుంది. కాబట్టి ముందుగా ఆ రోప్ పార్టీని అంతా సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ఈ వెల్డింగ్ వర్క్స్ పూర్తయిన తర్వాత మరొక సెవెన్ లేకపోతే సెవెన్ థర్టీకి ఈ శోభాయాత్ర స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇన్ కేసు ఇప్పటికే శోభాయాత్ర ఆలస్యంగా మొదలవుతోంది కాబట్టి ఖైరతాబాద్ పురవీధుల్లో ఎక్కువసేపు ఉంచకుండా వాటిని వేగంగా కదిలించే అవకాశం కూడా ఉంటుంది. నిన్న రూట్ మ్యాప్ ను కూడా సిద్ధం చేసుకున్నారు. ఖైరతాబాద్ గణేష్ లాస్ట్ టైం శోభాయాత్రకు వెళ్తున్నటువంటి టైంలో ఒక ఇంటికి సంబంధించినటువంటి రాడ్ అడ్డుగా వచ్చింది. అక్కడ ఒక అరగంట పాటు ఆలస్యమైంది. ఆ రాడ్ను మరోసారి వెల్డింగ్ ద్వారా కట్ చేసి మూవ్ చేయాల్సి వచ్చింది. అంటే దానికి ఒక అరగంట గ్యాప్ వచ్చింది. సో ఈసారి ముందుగానే చూసుకున్నారు. విగ్రహం వెళ్తున్నటువంటి రూట్లో ఏవైతే చెట్ల కొమ్మలు కానీ ఇంకేమైనా వైర్లు లేకపోతే కొన్ని లాస్ట్ టైం అడ్డుగా వచ్చినటువంటి ఐరన్ రాడ్స్ ఇట్లా ఏమైనా ఉన్నాయని చూసుకున్నారు. అంతా క్లియర్ అని చూసిన తర్వాతనే అక్కడ ఉన్నటువంటి అడ్డుగా ఉన్నటువంటి వాటన్నిటిని తొలగించారు. సో ఇప్పుడు ఆలస్యంగా ప్రారంభం అవుతుంది కాబట్టి ఎప్పుడైతే వర్క్స్ పూర్తయిపోయి శోభాయాత్ర స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి చాలా వేగంగా కదిలించే అవకాశం ఉంటుంది. ముందుగా పోలీసులు ప్లాన్ చేసినటువంటి షెడ్యూల్ ప్రకారం సిక్స్ ఓ క్లాక్ శోభాయాత్ర ఇక్కడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత సెన్సేషన్ థియేటర్ మీదుగా ఈ శోభాయాత్ర కొనసాగుతుంది. ముందుగా సెన్సేషన్ థియేటర్, ఆ తర్వాత రాజ్దూత్ హోటల్, అక్కడ నుంచి టెలిఫోన్ భవన్, తెలుగు తల్లి ఫ్లైఓవర్, అటు నుంచి ఎన్టీఆర్ మార్గ్ వైపు వెళ్ళాలి. సో ఇప్పటికే ఆలస్యంగా అంటే గంటన్నర ఆలస్యంగా శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖైరతాబాద్ పురవీధుల నుంచి ఇమీడియట్ గా మూవ్ చేసి అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం ఎయిట్ టు నైన్ మధ్య టెలిఫోన్ భవన్ దాకా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం టాస్క్ ఫోర్స్ టీం కూడా ఇక్కడికి చేరుకుంది, రోపాటి కూడా సిద్ధంగా ఉన్నారు. కేవలం వెల్డింగ్ వర్క్స్ పూర్తయిన తర్వాత ఇమీడియట్ గా శోభాయాత్రను స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. మహాగణపతి పక్కన ఉంచే ఉత్సవ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండింటిని కూడా ముందుగానే మూవ్ చేసి కొద్ది దూరంలో ఉంచారు. కేవలం ఆ వర్క్స్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడైతే వర్క్స్ పూర్తి అయిపోతాయో ఇప్పుడు ఒక మరోసారి హారతి తర్వాత ఇమీడియట్ గా శోభాయాత్రను కూడా స్టార్ట్ చేసే అవకాశం ఉంది. సో ముందుగా అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం అవ్వలేదు కాబట్టి ఈ ఆలస్యాన్ని కాస్త ఎన్టీఆర్ మార్గ్ దాకా వెళ్లే వరకు ఉండనివ్వకుండా అనుకున్నటువంటి టైమింగ్ ప్రకారమే తీసుకుని వెళ్లాలని చెప్పి కూడా పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటికే భక్తులందరినీ కూడా ఈ ఖైరతాబాద్ గణేష్ మండపానికి వచ్చేటటువంటి ఫోర్ రోడ్స్ కూడా బ్లాక్ చేశారు, బారికేడ్స్ ఉంచారు. కేవలం మీడియా, అదేవిధంగా పోలీసులు, అధికారులను తప్ప ఎవరిని అనుమతించట్లేదు. ఇన్ కేస్ భక్తులు కనుక పెద్ద సంఖ్యలో చేరుకుంటే ఈ ఖైరతాబాద్ రోడ్స్ ను ఈ ఖైరతాబాద్ పురవీధుల నుంచి రావడానికి మరింత టైం పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి భక్తులను ఎవరిని ఉంచనివ్వకుండా చాలా వేగంగా మూవ్ చేసే విధంగా ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. కేవలం అక్కడ వర్క్స్ కోసం మాత్రం వెయిట్ చేస్తున్నారు. Already front side welding works అంతా పూర్తి అయిపోయాయి కాబట్టి వెనక వైపు వెల్డింగ్ వర్క్స్ పూర్తయిన తర్వాత మరొకసారి చూసుకుంటారు, అన్ని చెక్ చేసుకొని సర్వంగా సిద్ధంగా ఉంది అని అటు క్రేన్కి సంబంధించినటువంటి ఆపరేటర్ కానీ టస్కర్కి సంబంధించినటువంటి డ్రైవర్ కానీ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే హారతి ఇచ్చి ఇమీడియట్ గా శోభాయాత్ర స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇక పోలీస్ సైడ్ నుంచి చూస్తే ఎంటైర్ సిటీ వ్యాప్తంగా ఉన్న నిమజ్జనానికి ముప్పై వేల మంది పోలీసులతో భద్రతను ఏర్పాటు చేశారు. అందులో కేవలం ఖైరతాబాద్ గణేష్ వద్దే రెండు వేల మంది పోలీసులతో భద్రత ఉంది. ఇందులో ఉన్నతాధికారులతో పాటు మిగతా టాస్క్ ఫోర్స్ టీం ఉన్నారు, అదేవిధంగా she teams కూడా ఉన్నాయి. మనం చూసాం ఖైరతాబాద్ గణేష్ ఏర్పాటు చేసినటువంటి మండపం వద్ద కేవలం ఏడు రోజుల్లోనే దాదాపు తొంభై మంది ఆకతాయిలపైన కేసులు నమోదు చేశారు పోలీసులు. సో ఇన్ కేస్ శోభాయాత్ర టైంలో కూడా ఇలాంటి ఆకతాయిలు ఉంటారు కాబట్టి మఫ్తీలో she teams కూడా ఉంచారు. ఎప్పటికప్పుడు డ్రోన్స్ తో ఎంటైర్ శోభాయాత్రను మానిటరింగ్ కూడా చేయబోతున్నారు. ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర ఎంటైర్ మానిటరింగ్ మానిటరింగ్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేశారు. శోభాయాత్ర కొనసాగుతున్నటువంటి వీధుల్లో కానీ ఎంత ఆలస్యం అవుతుంది, లేకపోతే ఏమైనా ఆటంకాలు ఎదురవుతున్నాయా, ఎక్కడైనా అడ్డుగా ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా అని చెప్పి ముందు నుంచి మానిటరింగ్ చేస్తూ ఇమ్మీడియట్ గా శోభాయాత్రను కదిలే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. కొంతమంది వాలంటీర్లను కూడా యూజ్ చేసుకున్నారు. రెండు వేల మంది పోలీసుల భద్రతతో పాటు ప్రైవేట్ గా కొంతమంది వాలంటీర్లను కూడా ఏర్పాటు చేసుకున్నారు. అటు టాస్క్ ఫోర్స్ టీమ్ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ భద్రత, police local law and order పోలీసులు, అదేవిధంగా ఈవెన్ ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం ఇక్కడ ఖైరతాబాద్ శోభాయాత్ర కొనసాగే మార్గాల మొత్తంగా ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. అటు ఖైరతాబాద్ నుంచి వచ్చేటటువంటి ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ ఫ్లైఓవర్ మొత్తాన్ని క్లోజ్ చేశారు. మరోవైపు చింతల్ బస్తీ నుంచి ఖైరతాబాద్ వచ్చేటటువంటి రూట్లో కూడా బారికేడ్స్ ని ఏర్పాటు చేశారు. ఈ ఖైరతాబాద్ రైల్వే ట్రాక్ నుంచి వచ్చేటటువంటి రోడ్ను కూడా క్లోజ్ చేశారు. మరోవైపు ప్రసాద్ ఐమాక్స్ నుంచి వచ్చేటటువంటి దాన్ని కూడా క్లోజ్ చేశారు. అంటే ఎంటైర్ నలువైపులా ఖైరతాబాద్ మండపానికి ఉన్నటువంటి రోడ్స్ అన్నింటినీ బ్లాక్ చేసి కేవలం అటు మీడియా కానీ పోలీసులు కానీ అధికారులను మాత్రమే అలో చేస్తున్నారు. భక్తులు ఎవరైనా రావాలి అనుకుంటే సెన్సేషన్ థియేటర్ దాటిన తర్వాత లేకపోతే రాజ్దూత్ హోటల్ దాకా వచ్చే వరకు భక్తులను ఎవరిని ఖైరతాబాద్ మహాగణపతి ముందు అలో చేసే విధంగా లేదు. ఎందుకంటే ఇప్పటికే ఆలస్యం అవుతుంది కాబట్టి భక్తులు ఇప్పటికే పెద్ద సంఖ్యలో కనుక చేరుకుంటే ఇమీడియట్ గా మూవ్ అవ్వడం కానీ శోభాయాత్ర కొనసాగడం కూడా ఆలస్యం అవుతుంది. దీంతో భక్తులు ఎవరిని లేనివ్వకుండా ముందుగా శోభాయాత్రను ఖైరతాబాద్ వీధులు గనక దాటిస్తే ఎప్పుడైతే రాజ్దూత్ దగ్గరికి వెళ్తుందో అప్పటికే లక్షలాది మంది వస్తారు. ఇప్పటికే అంచనా వేస్తున్నారు దాదాపు ఒక పది లక్షల మంది ఖైరతాబాద్ శోభాయాత్రలో పాల్గొనే అవకాశం ఉంటుందని పోలీసులు ఇప్పటికే అంచనా కూడా వేశారు. కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా చేశారు. రాజ్దూత్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎప్పుడైతే అక్కడ చేరుకుంటుందో ఎక్కువసేపు అక్కడే ఉంచాలి, అక్కడే భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు, దర్శించుకోవడానికి దాదాపు పది లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. కాబట్టి ఈ ఖైరతాబాద్ పురవీధులను ఈజీగా తొందరగా దాటించిన తర్వాత అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం ఎయిట్ టు నైన్ మధ్యలో కానీ లేకపోతే నైన్ టు టెన్ మధ్యలో టెలిఫోన్ భవన్ దగ్గర ఉంచితే అక్కడ నుంచి తెలుగుతల్లి ఫ్లైఓవర్ వద్ద ఈజీగా మరొక two to three hours time పట్టే అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ ఎన్టీఆర్ మార్గ్ వైపు ఖైరతాబాద్ మహాగణేష్ ను తీసుకొని వెళ్ళాలి. టూ టు త్రీ మధ్యలో నిమజ్జనాన్ని పూర్తి చేయాలని చెప్పి కూడా అధికారులు భావిస్తూ ఉన్నారు. పోలీసులు కూడా దీనికి తగ్గట్టుగానే ఖైరతాబాద్ ఉత్సవ సమితికి కూడా సూచనలు చేశారు. సో మనం ఇప్పుడున్నటువంటి ప్రకారం చూస్తే ఇంకొక గంటలో ఖైరతాబాద్ శోభాయాత్ర స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. శ్రావణి.